మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ ఈ చెట్టుని ఒకసారి చూడండి. ఫస్ట్ ఈ చెట్టు కొంచెం ఆకులతోటి కొమ్మలతోటి ఉన్నప్పుడు ఆ కొమ్మలు ఆకులు అన్నీ నేను కట్ చేశాను. కట్ చేసేటప్పుడు నేను ఎంత ఎన్ని నిమిషాలు పనిచేశానంటే మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పనిచేసి ఉంటాను. అయితే చూడండి, ఈ ఈ చెట్టు ఆ యొక్క కొమ్మలు ఆకులు అన్నీ తీసివేసిన తర్వాత ఎంత విస్తారంగా విప్పారింది అంటే చూడండి, అసలు ఎన్ అంటే ఎంత ఫలింపు అనేది దేవుడు ఇస్తాడంటే చూడండి, మొత్తం ఎన్ని మొగ్గలు వచ్చినాయి అంటే ఎంత విస్తారంగా దేవుడు అసలు గుత్తులు గుత్తులుగా చక్కగా అసలు మొగ్గలు చూడండి ఎలా వచ్చినాయి, ఎంత విస్తారంగా. నేను జస్ట్ ఎంత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పనిచేస్తుంటాను అంతే. కానీ దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదం కూడా ఇలాగే ఉంటుంది. దేవుని పనిలో మనము ఒక్క అడుగు ముందుకు వేసి ఆయన పనికి సహకరించినట్లయితే మన జీవితాలు కూడా ఎంత ఫలభరితంగా, ఎంత విస్తారంగా, ఎంత చక్కగా మరి మరి ఆశీర్వాదం ఉంటుందంటే ఆయనకి ఆయన యందు ఒక్క అడుగు మనం వేయగలిగితే ఆయన మనకిచ్చేటటువంటి ఆశీర్వాదాలు పట్టజాలనంత విస్తారంగా ఉంటాయి. కనుక దేవుని పనిలో ప్రతి ఒక్కరూ కూడా మరి సహకరించి ప్రభు నామాన్ని ఘనత తెచ్చేవారిగా ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మరి ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు అట్టి విధంగా దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord.